Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే క్యారమెల్ పుడింగ్. మీరు ఆల్రెడీ తమ్మునేలు చూసే ఉంటారు ఫ్రెండ్స్. క్యారమెల్ పుడింగ్ చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చివరికి చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కూడా తినడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పీస్ అనేది కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, రెసిపీలోకి వెళ్ళిపోదాం మనం. ముందుగా 5 బ్రెడ్లు తీసుకొని దాని చివరన బాగానే కట్ చేసేసి ఫ్రెండ్స్, మనం తీసుకున్న బ్రెడ్స్ని ముక్కల కింద 4 ముక్కల కింద కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తీసినా పర్వాలేదు ఫ్రెండ్స్, తీయకపోయినా పర్వాలేదు, అది మీ ఆప్షను. చివరి తీసేస్తేనే బెటర్ ఫ్రెండ్స్, ఎందుకంటే కలర్ చేంజ్ అయిపోతుంది, బ్రెడ్ కలర్ అంతా వేరేగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ బ్రెడ్లన్నీ కూడా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం ఫ్రెండ్స్. మీరైతే ఎన్ని బ్రెడ్లు కావాలంటే అన్ని బ్రెడ్లు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే 5 బ్రెడ్లు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ పీసెస్ అన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 2 కోడిగుడ్లు చిదగొట్టి అందులోకి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకవేళ మీ ఇష్టం ఫ్రెండ్స్, మీరు 3 అన్నా వేసుకోవచ్చు అందులోకి. గుడ్లు వేసుకున్న తర్వాత మనకు సరిపడంత పంచదార వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే మాకు సరిపోయినంత తీసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత ఇవన్నీ మనం చిదగొట్టుకొని వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ బౌల్లోకి. అందులోకి మనకు పాలు ఎంతైతే దానికి సరిపోతాయో అన్ని పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలా కలపండి ఫ్రెండ్స్. ఆ కలుపుకున్నదంతా కూడా కొంచెంసేపు పక్కన పెట్టండి. ఇదంతా మనం తీసుకెళ్ళి ఫ్రెండ్స్ మిక్సీ జార్లో వేసి దాన్ని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. అది ఎంతకు పడుతుందో అంత జార్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా బాగా పేస్ట్ అయ్యేదాకా మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ ఆడేసుకుందాం ఫ్రెండ్స్. ఇది అయ్యే లోపలగా గ్యాస్ ఆన్ చేసుకొని మనం పందరపాకం తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కళాయి పెట్టుకొని దానికి సరిపడంత పాకం చేసుకుందాం ఫ్రెండ్స్. దానికి తగినంత పంచదార వేసుకొని పాకం చేసుకుందాం ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం నీళ్ళు యాడ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పాకం చిక్కబడిపోతుంది లేదంటే తిప్పకపోతే. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది చూడండి. గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ముందు ఈ లోపల ఇంకో స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ పాత్ర పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఎలా ఉడకబెట్టాలంటే సేమ్ మనం జున్ను వండుకుంటాం కదా ఫ్రెండ్స్, సేమ్ అలాగే దీన్ని కూడా ఉడకబెట్టుకోవాలి. వాటర్ పోసి అందులో మనం ఎంతైతే ఏ గిన్నెలో అయితే వేసుకున్నామో ఆ గిన్నె అందులోకి పెట్టాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి పాకం అంతా వేసుకుందాం ఫ్రెండ్స్.
ఆ పాకం గిన్నెలో వేసుకున్నాక ఫ్రెండ్స్ చుట్టూరు తిప్పాలండి, ఎందుకంటే అదంతా మొత్తం గిన్నె అంతా రావాలి కదా. అదంతా అలా తిప్పేసాక ఫ్రెండ్స్ మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందాకడ ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకుని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అందులో ఇప్పుడు ఈ గిన్నెని మనం అందులో పెట్టుకొని పైన మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్.
ఓ 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆ గిన్నెని మనం కిందకి తీసేసుకొని ఇప్పుడు మనం కింద తీసి పెట్టుకున్న ఫ్రెండ్స్ చుట్టూరు చాకుతో కానీ ఒక స్పూన్తో కానీ మనం చుట్టూరు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే దానికి లేయర్లు చుట్టూరు అంటుకొని ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనం ఒక ప్లేట్ పెట్టుకొని ఫ్రెండ్స్ ఆ ప్లేట్తో తిరగేసుకొని దాన్ని పైన ఇలా కొడితే ఫ్రెండ్స్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో క్యారమెల్ పుడింగ్. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఇంట్లో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్ మీకు మీ పిల్లలకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మనం ప్లేట్లోకి తీసుకున్న దాన్ని ఒక పీస్ కింద మనం కట్ చేసుకుని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. పీస్ అనేది కూడా చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye friends. Next వీడియోలో మళ్ళీ.